Hi friends, welcome to A B P Desam. సాధారణంగా సాగర తీరంలో సరుగుడు తోటలు కానీ లేదా జీడి మామిడి తోటలు కానీ మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా అంటే సాగర తీర ప్రాంతం అంతా కూడా ఇసుక తెన్నులతో నిండి ఉండడం దీనికి ప్రధాన కారణం. అంటే ఆ వాతావరణానికి అనుగుణంగా పండించే పంటలు అయితేనే అక్కడ కాపు కాసే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ మీరు చూడబోయే ఈ స్టోరీలో సాగర తీరానికి ఆనుకుని కేవలం పది అడుగుల దూరంలో పచ్చని తివాచీ పరిచినట్లు చాలా కంటికి ఆహ్లాదభరితంగా కనిపించే పచ్చని చేలు ఉన్నాయి. మీరు చూడాలనుకుంటున్నారా? ఇది ఎక్కడో కాదు, కాకినాడ నుంచి ఉప్పాడ మీదుగా అంటే బీచ్ రోడ్డు మీరు చూసే ఉంటారు కదా, పూర్తిగా కోతకు గురవుతూ ఆందోళనకరంగా కనిపించే ఈ బీచ్లో చూడచక్కటి దృశ్యాలైతే కనువిందు చేస్తున్నాయి. అంటే కాకినాడ నుంచి ఉప్పాడ మీదుగా వెళ్ళే బీచ్ రోడ్డును ఆనుకుని అంటే ఉప్పాడకు అత్యంత సమీపంలో దాదాపు ఎనిమిది వందల ఎకరాల విస్తీర్ణంలో రైతులు చాలా విజయవంతంగా ఇక్కడ వరి పంటనైతే పండిస్తూ కనిపిస్తుంది మనకు. అయితే ఈ పక్కని లవణ జలాలతో నిండి ఉండే ఈ సాగర తీరం, దానికి ఆనుకునే పది అడుగుల కేవలం పది అడుగుల దూరంలోనే వ్యవసాయం చేయడం చాలా అరుదుగా కనిపించే దృశ్యం. ఒకసారి మీరు చూడాలనుకుంటున్నారా? చూద్దాం రండి.
ఈ లొకేషన్ని గుర్తుపట్టారా? ఎక్కడో సినిమా చూసినట్లుంది కదా. ఎస్, ఉప్పెన సినిమాలో మీరు చూసిన లొకేషనే ఇది. కాకినాడ జిల్లా ఉప్పాడ బీచ్ రోడ్ ఇది. మీకేం డౌట్ రాలేదా? జనరల్గా బీచ్ ఉంటే ఎక్కడైనా ఆ చుట్టుపక్కల నాలుగైదు కిలోమీటర్లు సౌడు నేలలే ఉంటాయి, ఎలాంటి పంటలు పండవు. అలాంటిది ఉప్పాడ బీచ్ రోడ్ మాత్రం స్పెషల్. ప్రత్యేకించి ఉప్పాడ నుంచి మూలపేట, అమీనాబాద్ వరకు రోడ్డుకిలా ఇటువైపు అందమైన బీచ్, అటువైపు పచ్చటి పొలాలు. దాదాపు ఎనిమిది వందల ఎకరాల్లో ఉప్పు నీటి గాలికి కూడా అద్భుతంగా వరి పండుతుండడమే ఇక్కడ విశేషం. మరి అక్కడి స్థానికులు ఈ వింతపై ఏమనుకుంటున్నారు? ఉప్పాడ అందాలను మీరు కూడా చూసేయండి ఈ వీడియోలో.
విలేజ్, లోకల్ విలేజ్. అలా చిన్న పని మీద కాకినాడ రావాల్సి వచ్చి వచ్చాం. అలాగా ఉప్పాడ శారీస్ అంటే పెద్ద ఫేమస్. అది తెలుసుకుని రోడ్లో వేలో వెళ్తుంటే ఇలా రాళ్ళు ఉండి ఒక సముద్రం ఇలాంటి బ్యూటిఫుల్ చూడటం అనేది చాలా అరుదైన ఒక పచ్చని పొలాల మధ్య ఈ పక్కన రోడ్డు, రోడ్డు అవతల సముద్రం లాంటిది కొత్తగా వింతగా అదొక ఆనందం.
సముద్రం కొంచెం కొత్తగా వింతగా.
చాలా అది కొన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్న ఇటువంటి ఆనందం దొరకదు.
ఓకే ఓకే.
అలాంటి అరుదైన ఆనందం జస్ట్ ఇట్లే ఫ్రీ ఫ్రీ మూమెంట్లో మనంత ఆనందం పొందుతాం అంటే చాలా హ్యాపీగా ఉంది.
సాధారణంగా మనకి సముద్రం పక్కన చేలు అయితే కనిపించవు.
కనిపించవు.
ఎక్కడ చూసారా?
అస్సలు అసంభవం అండి, అది కాదు, జరిగే పని కాదు. అది ఇక్కడ మరి మన కాకినాడ పోర్ట్ ఏరియాలో ఉప్పాడ దగ్గరలో ఉన్న అంత అరుదైన అనుభవం మరి ఎక్కడ ఏ చోట ఉండదని చాలా ఆశగా ఒక గంట సేపు గడుపుదామని వచ్చాం, ఫ్యామిలీతో వచ్చాం.
వచ్చారా? వచ్చారా? ఫ్యామిలీతో వచ్చారా? Okay okay.
చాలా సంతోషం, హ్యాపీ.
ఇదే సముద్రం చూడటం, ఈ అట్మాస్ఫియర్లో పంట చేలు చూడటం చాలా బాగుంది. మాకు కొబ్బరి చెట్లు, సముద్రం అట్మాస్ఫియర్ పేరుపాలెం సైడ్, కానీ ఇక్కడ పక్కనే పంట పొలాలు, బీచ్ ఏరియా ఉప్పాడ అదంతా చాలా బాగుంది.
పూర్తిగా వైరుధ్యం కదండి. ఇదేమో సాల్ట్ వాటర్, అక్కడేమో స్వీట్ వాటర్తో చేయాలి.
అవును,
ఇది కొన్ని చోట్ల అసాధ్యం.
అలా చేయడం అనేది గొప్పదనం. ఈ సాల్ట్ వాటర్ ఏరియాలో అలా పంటలు పండించడం అనేది, అటు ఆ పక్కన ఇటు ఈ పక్కన మధ్యలో రోడ్డు చాలా బాగుంది.
ఎలా ఎంజాయ్ చేశారు?
బా బాగా చాలా బాగుంది.
ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా ఇటువంటి సీన్?
ఇలా చూడలేదు, అంటే యాక్చువల్ సముద్రం ఏరియాలో చూసాం కానీ ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ చూడలేదు. అలా సముద్రం చూసుకుంటా రోడ్డు మీద వెళ్ళటం అనేది చాలా బాగుంది.
వెళ్ళడం బాగుంది, పక్కనే చేలు.
అవును, పంట చేలు కూడా ఇంత అలా క్లారిటీగా పండడం అనేది సాల్ట్ వాటర్లో గొప్పదనం అది.